హాయ్ అండి, good morning, welcome back to our channel lovegani all in one journey. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాబా దయవల్ల బాగున్నాను. మన ఛానల్కి నేమ్ మారుద్దాం అనుకుంటున్నాను కదా, మీకు ఏమన్నా మంచి పేరు వస్తే ఐడియాకి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా? అయితే ఈరోజు మార్నింగ్ ఇది మండే వ్లాగ్ అనమాట. మార్నింగే నేను లేచి ముగ్గు అయితే పెట్టుకుని పిల్లలకైతే స్నాక్స్, వాటరు రెడీగా పెట్టేశాను. బ్యాగులు కూడా, యూనిఫామ్స్ కూడా పెట్టేశాను. ఒక్కొక్కసారి నా మూడ్ బాగుంటే నైటే పెట్టేసుకుంటాను అనమాట రెడీగా. ఇంకా నైట్ పగలల్లా చేసి చెంది అలసిపోయి ఉంటే మాత్రం ఇంకా మార్నింగే హడావిడి పడుతూ సర్దుకుంటూ ఉంటాను అనమాట వీలుని బట్టి. అయితే ఇక్కడ మార్నింగ్ జొన్న జావ అయితే చేశాను. జొన్న జావ ఎలా చేస్తారనేది నేను మీకు చెప్తాను. మనకి తెల్ల జొన్నలు ఉంటాయి కదా, తెల్ల జొన్నలు నేను అయితే కేజీ 20 రూపాయలు, సారీ పావు కేజీ 20 రూపాయలు కేజీ తీసుకొచ్చాను. తీసుకొచ్చి బాగా కడిగి నీళ్ళన్నీ వడకొట్టేసి బాగా మంచి ఎండలో ఆరబెట్టేసి మిక్సీకి పౌడర్ వేసుకున్నాను అనమాట. మొత్తం ఒకసారి వేస్తే మిక్సీ హీట్ అయిపోతుంది కాబట్టి కొంచెం కొంచెంగా ఒకరోజు కొంచెం ఒకరోజు కొంచెం అలా మిక్సీ వేసుకుని కొంచెం పౌడర్ లాగా చేసి పెట్టుకున్నాను. మరీ మెత్తగా స్మూత్గా మిల్లుకెళ్ళి చేసినట్టయితే అవ్వదండి, మామూలుగా అవుతుంది కానీ సరిపోతుంది అనమాట మనకి. కొంచెం రవ్వ టైపులో, బొంబాయి రవ్వ టైపులో అలా వస్తుందన్నమాట. అయితే అది మనము ఒక స్టోర్ చేసుకుని బాక్స్లో రాగి పిండి అయితే మనం అప్పటికప్పుడు కలిపేసుకుని చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాదండి. జొన్న పిండి అయితే మాత్రం 6 అవర్స్ నానపెట్టాలి పౌడర్ని. పౌడర్ మనం ఎంతమంది ఉన్నామో చూసుకుని ఎంత కావాలో క్వాంటిటీ ఒక 4 స్పూన్లు 5 స్పూన్లు అలా వేసుకొని నీళ్ళు పోసి నానబెట్టేసుకోవాలి. మార్నింగ్ కాస్త మనంగా నైట్ నానబెట్టుకోవచ్చు. ఈవినింగ్ జొన్న జావ చేసుకుందాం అనుకున్నప్పుడు మార్నింగ్ నానబెట్టుకోవచ్చు అనమాట. అలా నానబెట్టుకున్న తర్వాత అన్నం ఉడికినట్టు ఉడికించాలన్నమాట. అప్పుడు ఆ రవ్వ పలుకు అనేది మనకి అన్నంలాగా మెత్తగా ఉడికిపోతే అయిపోయినట్టు. అప్పుడు మనం అందులో ఉప్పు వేసుకొని పెరుగు కానీ, పెరుగే వేస్తాను నేనైతే, పాలు ఎప్పుడు ట్రై చేయలేదు. పెరుగు వేసుకొని చిలకరించి మనము జొన్న జావలాగా తీసుకోవచ్చు. చాలా మంచిదన్నమాట, హెల్త్కి చాలా మంచిది, మంచి డైజెషన్ అనమాట. ఫైబర్ ఎక్కువ ఉంటుంది జొన్న జావలో. రాగి జావకి రైస్కి పెద్ద తేడా ఏం లేదండి, కార్బోహైడ్రేట్సే ఉంటాయన్నమాట. కానీ జొన్న జావ అనేది చాలా మంచిది, ఫైబరు, డైజెషన్ ఈజీగా అవుతుంది. ఎవరికైనా మలబద్ధకం టైపు ఏమన్నా ఉన్నట్టయితే జొన్నలు అనేవి చాలా మంచిదంట. ఇంకా అందుకనేసి జొన్న జావ అయితే నేను కొత్తగా చేయడం మొదలుపెట్టాను అనమాట. ఇప్పుడు రాగి జావే బోర్ కొట్టేసి. అయితే ఇక్కడ నేనైతే ఎర్లీ మార్నింగే వంట చేసి మా హస్బెండ్ పిల్లల్ని పంపించేశాను. బంగాళదుంప దోసకాయ వండి ఇంకా అరటికాయ ఫ్రై అయితే వేశాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడెక్కడ సర్దుకొచ్చేసాను. పిల్లలకేమో రాగి జావ స్నాక్స్లో పెట్టేశానండి, పల్లి ఉండ పెట్టేసి. ఇంటి దగ్గరేమో టిఫిన్ పెట్టాను. జొన్న జావ తాగగలరా అంటే తాగలేమని చెప్పని అన్నారు. సర్లే ఈవినింగ్కి పెరుగు కలిపేసి ఇద్దాంలే అని చేసి అయితే వాళ్ళకి పంపించేశాను అనమాట. అది ఒక పక్కన పెట్టేసి ఇంకా ఒక్కొక్క రూము చూసారు కదా ఎంత లోకాన్ని ఉన్నదో, ప్రతిరోజు ఉండే పనే. ఏ రూమ్కి ఆ రూమ్ నీట్గా క్లియర్గా సర్దుకొని వచ్చేసి గిన్నెలు కూడా మొత్తం తోమేశాను అనమాట. అక్కడికి పై పని అయిపోయింది. ఇంకా ఇడ్లీ పిండి అయిపోయిందని చెప్పనేసి అయితే అట్లకి వేద్దాము అని చెప్పనేసి అయితే అట్లును బియ్యము పప్పు నానబెట్టేశాను. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది. పిల్లలకి బాక్సులు ఇచ్చి వచ్చిన తర్వాత బుక్ రాసుకుంటా టీవీ అయితే పెట్టుకున్నాను. టీవీ మేము రీఛార్జ్ చేయించమండి. నేను నాది 5G కాబట్టి నేను ఫోన్ కనెక్ట్ అనేది చేసుకుని ఏమన్నా మంచి మంచి ప్రవచనాలు కానీ లేదంటే ఏమన్నా మంచివి బాబావి కానీ అలాంటివి పెట్టుకొని నేను బుక్ అయితే రాసుకుంటూ ఉంటాను అనమాట. ఆ విషయాలు చాలా వరకు తెలుసుకున్నానండి నేను. నిజంగా చెప్తున్నాను, నాలో మార్పు అనేది ఎలా వచ్చింది అనేది మీకు క్లియర్గా చెప్తాను. ఒకసారి ఆలోచించుకోవాలి, మీకు మీరుగా ఆలోచించుకోండి. మనము మనల్ని మన గురించి మనం తెలుసుకోవాలి అసలు ఫస్ట్. వేరే వాళ్ళ గురించి తెలుసుకుని వాళ్ళు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అనేది ఈజీగా చెప్పేయగలుగుతాం మనము. కానీ మనలో మనం తెలుసుకోవడం అనేది చాలా కష్టం. ఏది చూసినా మనకి మంచి అనిపిస్తుంది, నేను కరెక్టే అని అనిపిస్తుంది. కానీ మనలో కూడా చాలా తప్పులు ఉండొచ్చు, పొరపాట్లు ఉండొచ్చు, మన మైండ్ సెట్ అలా ఉండొచ్చు. కానీ మనకి అనిపించిన ఉద్దేశము వేరే వాళ్ళు అనుకున్నట్టుగా మనము ఆలోచిస్తే మనలో తప్పు అనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఏంటి, నేను అంతా కరెక్ట్గా వెళ్ళే ఆవిడ అలాంటిది ఇలాంటిది అని చెప్పని అనుకున్నాం అనుకోండి, మనం కరెక్ట్ వాడు తప్పు అని అనిపిస్తుంది. అదే అవతల ఆవిడ మైండ్ సెట్ మనము అనుకొని మన గురించి మనం ఆలోచించుకుంటే మనలో తప్పులు కూడా, అంటే ఇప్పుడు పలానా ఆమె గురించి అలా అనుకుంటున్నామంటే అది మన తప్పే అవుతుంది కదా, అది మనకు లోపమే కదా మనలో. ఎదుటి వాళ్ళు అందరి గురించి అన్నీ చెప్పుకుంటారు అనుకున్నప్పుడు మనం వాళ్ళ గురించి చెప్పుకుంటున్నామంటే అది మనలో తప్పే అవుతుంది. ఆ అలవాటే మార్చుకోవాలి. నేను మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. ఏదైనా సరే సిచ్యువేషన్ జరిగినప్పుడు, ఏదైనా డిస్టర్బెన్స్ అనేది ఎవరి మధ్య అయినా వచ్చినప్పుడు మనం ఆలోచించే విధానం వల్లే ఆ రిలేషన్ అనేది కూడా ఉంటుందన్నమాట. మనం ఎవరిని వద్దనుకోకూడదు, అందరితోనూ మంచిగానే ఉండాలి, అందరినీ కావాలనుకోవాలి, అందరితో కలిసిమెలిసే ఉండాలి. ఎంతవరకు ఉండాలో అంతవరకు తెలిసే ఉండాలి. కానీ ఎక్కువగా ఉన్నామంటే అది అవతల వాళ్ళ వల్ల ప్రాబ్లం రావచ్చు, లేదంటే మనం మనకి మనకుగా అన్నా మనం ఇన్నర్గా చాలా కొంచెం సఫర్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. బాబా చెప్పేది కూడా అందుకే, ఎవరి మీద అతిగా ప్రేమ పెంచుకోవద్దు, అందరూ రుణానుబంధం వల్లే కలుస్తారు, కానీ ఎవరు ఎవరికి ఏమీ కారు, శాశ్వతంగా ఉండిపోరు. సమయం వచ్చినప్పుడు రుణం తీరిపోయినప్పుడు ఎవరి కాళ్ళు దూరమే అయిపోవాల్సిందే అని చెప్పని చెప్తూ ఉంటారు. ఏదన్నా జీవి వచ్చినా ఎవరన్నా వచ్చినా కూడా మనతో రుణానుబంధం ఉండే వస్తారు అని చెప్తూ ఉంటారు కదా. అలాగే మనము ఎంత రిలేషన్లో ఉన్నా ఎంత ఇదైనా కానీ మనము భగవంతుని ఆధ్యాత్మికమైన మాటలు అనేవి మైండ్లో పెట్టుకుని ఉండాలి. అప్పుడు మనం చేసే ప్రతి పనిలో తప్పు ఒప్పు అనేది తెలుస్తుంది, ఎంతవరకు ఏంటి అనేది కూడా మనకి అర్థమవుతుందన్నమాట. అంతేకాకుండా ఇప్పుడు ఏదన్నా మాట మాట ఒకళ్ళ మీద వచ్చింది అని అనుకోండి, అప్పుడు మనం రయ్యమని చెప్పని వెళ్ళిపోకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఒక తప్పు అనేది జరిగింది అంటే కొంతమంది కావాలని చేసేవాళ్ళు ఉంటారు, అలా అని అనుకోని పరిస్థితుల్లో జరగడం అనేది కూడా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనము ఒకే నిర్ణయానికి వెంటనే వచ్చేయకూడదు, ఆలోచించాలి, సమయానికి టైం ఇవ్వాలన్నమాట, కాలానికి సమయం ఇవ్వాలి. అంటే అదే మనకి నిజమనేది తెలియజేస్తుంది అనమాట. అంతేకాని మనం అదే ఫైనల్ అనుకుని డెసిషన్ తీసేసుకుని ఒకరి గురించి అనుకోవడం అనేది చాలా పొరపాటు అయిపోతుంది అనమాట. అలా అనేది ఉండకూడదు. మనం ఏదైనా కొంచెం టైం తీసుకుని ఆలోచించాలి. తొందరపాటుగా వ్యవహరిస్తే ఉన్న సమస్య కన్నా కొత్త సమస్యలు అనేవి ఎక్కువ అయిపోయే అవకాశం ఉంటుంది. అది ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా ఎవరైనా సరే, కుటుంబ సభ్యుల మధ్య అయితే ఇంకా ఆ మనస్పర్ధలు, భార్యాభర్తల మధ్య అయినా, పిల్లల గురించి అయినా, లేదంటే ఇంట్లో పెద్దవాళ్ళ మధ్యలో ఎవరైనా సరే అలా తొందరపాటుతనం అనేది ఉందంటే ఆ రిలేషన్ అనేది కొంచెం బలహీనపడే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే తొందరపడి ఆవేశపడకుండా ఆలోచించి సమయం అనేది తీసుకుని ఒక నిర్ణయానికి రావాలి. ఈలోపు జరిగింది ఒప్పే అనుకోండి, మనకు తప్పు అనిపించింది అనుకోండి, ఆ ఒప్పు అనేది ఆ సమయం టైం ఇవ్వడం వల్ల అది మనకు తెలిసేలాగా చేస్తుంది అనమాట. ఈ పరిస్థితుల్లో ఇలా జరిగింది అని. ఇప్పుడు అందరూ చెడ్డవాళ్ళు అనేది ఉండరు. ఏదన్నా చెడు జరిగింది అంటే కావాలని చేసిన వాళ్ళు ఉండరు. పరిస్థితుల ప్రభావం వల్ల అలా అయిపోవచ్చు, లేదంటే కొన్ని కొన్ని పరిస్థితులలో అయినా అలా చేసి ఉండొచ్చు, అంతే. అంతేకాని అందరూ చెడ్డవారే అని ముద్ర వేసుకోవడము, అందరూ తప్పే మందే ఒప్పు అని అనుకోవడం కూడా చాలా తప్పు అనమాట. ఇలాంటి అలవాట్లు ఏమున్నా కానీ నేను మార్చుకోవడానికే ప్రయత్నిస్తున్నాను. ఎప్పుడన్నా వచ్చినా ఇప్పుడు ఉంటాము, ఇద్దరు ముగ్గురు కలుస్తూ ఉంటాము ఎప్పుడొకప్పుడు ఇంటి దగ్గర వాళ్ళు కానీ ఎవరైనా కానీ. అప్పుడు ఏమొస్తుంది, మనం మన టాపిక్స్ మాట్లాడుకునే దాని బదులు వాళ్ళ గురించి వీళ్ళ గురించి అనేది టాపిక్ వచ్చేస్తుంది అనమాట. అది ఎవరికైనా సహజమే, ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది అనమాట, వాళ్ళు అలా వీళ్ళు ఇలా వీళ్ళు అలా అని. అలాంటప్పుడు మనము కంట్రోల్ చేసేసుకోవాలి, నోట్లోంచి మాట అనేది రాకూడదు తొందరపడి. వాళ్ళు ఒకవేళ అందరినీ మార్చలేము, అలా చెప్పామనుకోండి, ఇప్పుడు అబ్బో వచ్చిందమ్మా అని చెప్పని అన్నట్టుగా మనల్ని తప్పుగా అనుకుంటారు. అలాంటప్పుడు ఏం చేయాలి, వాళ్ళు మాట్లాడుకున్నా సరే మనం కామ్గా ఉండాలి, సైలెంట్గా ఉండాలి, రియాక్ట్ అవ్వకూడదు, రెస్పాండ్ అవ్వకూడదు, మనసులో కూడా అవును అని కూడా అనుకోకూడదు అనమాట. ఇక వినేసి ఆ నిమిషంలో భగవంతుడిని ఏదో ఒకటి తలుచుకొని అలా ఉండిపోవాలి అంతే. ఇప్పుడు ఎవరో ఏదో చేశారని మనం అలా చేస్తే మనం ఇంకా నేర్చుకున్న దానికి తెలిసిన దానికి అర్థమే ఉంటుంది. మనకి ఇన్ని తెలియజేస్తున్నారు బాబా, అందరికీ అవకాశం ఉండదు, అవకాశం లేని వాళ్ళే అలా మాట్లాడుకుంటారు. మనకి అవకాశం ఉంది, మనం తెలుసుకుంటున్నాం కాబట్టి మనం అది ఫాలో అయిపోవాలి. మన మంచేదో మనకే ఉంటుంది, భగవంతుడు మనల్ని ఎలా చూడాలో అలాగే చూస్తాడు. అంతేగాని నలుగురితో నారాయణ అన్నట్టు మనము ఒకళ్ళ గురించి చెడు అయినా సరే, అది నిజమైనా సరే మాట్లాడుకునేది దానిలో కలవకుండా ఉండడానికి మనం ప్రయత్నించాలన్నమాట. ఏదన్నా మన ఇంట్లో విషయాలు, సరదా విషయాలు, పిల్లల విషయాలు అలాంటివి అయితే మేము మాట్లాడుకుంటాం. కానీ ఇంకెవరైనా ఎవరి గురించి అయినా మాట్లాడుకున్నప్పుడు ఇదివరకు వినేదాన్ని, నేను మాట్లాడేదాన్ని, దానిలో తప్పు ఒప్పుకోకపోవడానికి ఏమీ లేదు. ఇదంతా తెలియక ముందు నేను మాట్లాడేదాన్ని, అవును అవును అనేదాన్ని. నాకు అసలు తెలవడమే తక్కువ అండి. ఎవరన్నా చెప్పినవి మాత్రం వింటే అవునా అవునా అవును నేను చూశాను అని చెప్పని ఎప్పుడో ఒకసారి నాకు అనిపించింది చెప్తా ఉండేదాన్ని. ఇప్పుడు అలా కూడా మానేశాను అనమాట. ఏమోలే బాబాయ్ ఎవరి గురించో మనకెందుకు, ఇప్పుడు పట్టించుకున్నా కాడి నుంచి అన్ని తలకాయ నొప్పులు వచ్చేస్తున్నాయి, ఎందుకు అసలు మనకేం అవసరం, మన ఇంట్లో పనికే మనకి సరిపోవట్లేదు అని చెప్పని మాట తోసేస్తూ ఉంటాను అనమాట. అలా మాట్లాడుకోవాలి ఎవరి గురించైనా, అది ఇంట్లో వాళ్ళనే కాదు, ఇంటి చుట్టుపక్కల ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారంటే కూర్చున్నారంటే ఏం వస్తాయి కబుర్లు, అయ్యే వస్తాయి, వాళ్ళ గురించి వీళ్ళ గురించి వీళ్ళ గురించి, మనదేదో మనం చూసుకుందాములే ఇంకొకళ్ళ గురించి ఎందుకు అనేది ఆలోచనే రాదనమాట. అసలు ఇలాంటి విషయాలు మంచి మంచి విషయాలు భగవంతుడు మనం మంచి మార్గంలో వెళ్దాం అనుకుంటే మనకే తెలియజేస్తాడు, ఆ శక్తి అనేది మనకే ఇస్తాడు. దీని మీద మనం వేరుగా కూడా ఇంకో వీడియోలో డిస్కస్ చేసుకుందాము, మంచి మాటలు ఇలా ఎలా తెలియజేస్తారు ఏంటి అనేది. అయితే మనం అలా మాట్లాడుకోవడం అనేది తగ్గించేసి మానేసేయాలి, మన పని ఏదో మనం చూసుకోవాలి, ఎక్కువగా ఇతరుల గురించి పట్టించుకోకూడదు. మనకే మనకి బోల్డ్ ఉంటాయండి తలకాయ నొప్పులు, పనులు పట్టించుకునేవి, అసలు అవ్వాల్సినవి మనకే ఉంటుంది. మనమే దేవుడి కాళ్ళు పట్టుకుని వదలకుండా కూర్చుంటే 24 గంటలు కాదు 48 గంటలు కూడా సరిపోదనమాట. మనం మన పనుల మీద ఇంట్రెస్ట్ పెట్టాలి, మన కుటుంబం చూసుకోవాలి, మన కష్ట సుఖాలు మనము తగ్గించుకునే మార్గము తెలుసుకోవాలి, మనము మంచిగా మారడానికి చూసుకోవాలి. చూసుకోవడానికి ప్రతి వ్యక్తి మంచివాడే, ఎవరికి వాడు మంచివాడుగానే ఉంటాడు. కానీ ఆలోచన విధానాన్ని ఎవరికి వాళ్ళు చూసుకుంటూ ఉండాలి. అప్పుడు తప్పులు అనేవి ప్రతి ఒక్కరిలో ఉంటాయి, తెలిసినప్పుడు అది మార్చుకోవాలి, మళ్ళీ అదే రిపీట్ అయ్యేలాగా చేసుకోకూడదు అనమాట. చాగంటి గారు కానీ ఇంకెవరెవరో ఉన్నారు, నాకు పేర్లు కూడా రావన్నమాట. వాళ్ళు చెప్తూ ఉంటారు, నువ్వు చేసేది పూజ దేనికి, ఎందుకు పూజ చేస్తున్నావు, భగవంతుడిని ఎందుకు స్మరిస్తున్నావు, ఏ రకంగా చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు, ఏం ఆశించి చేస్తున్నావు, ఇక్కడ పూజ చేస్తావు అవతలకెళ్ళి వేరే వాళ్ళని తిడతావు, ఏంటి నీ పూజ ఇంకా అని భలే చెప్తారనమాట. వాళ్ళు వయసులో అనుభవం ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు కాబట్టి అలా దండించినట్టు చెప్పినా అర్థం ఉంటుంది. ఇప్పుడు మన బోటోళ్ళం అలా చెప్పామంటే నువ్వు తగుతావా తగునా దానికి అన్నట్టు ఉంటుంది అనమాట. అందుకే మన భాషలో మనం చెప్పుకునే విధంగా మనం చెప్పుకోవాలి. ఏదైనా సరే వివరం అర్థమైతే సరిపోతుంది కదా, అది మనం ఫాలో అయితే చాలు, అంతకుమించి వేరేది ఏం అవసరం లేదు. అలాంటి ప్రవచనాలు వింటే చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అక్కర్లేని విషయాలన్నీ వదిలేస్తామన్నమాట. వాళ్ళు అదన్నారు ఇదన్నారు అనేది. అసలు ఇప్పుడు నన్ను ఎవరన్నా అన్న, ఇంతకుముందు చెప్పాలంటే నన్ను ఎవరన్నా ఏమన్నా అంటే చాలా బాధపడేసి నేనే పీక్కుని పీక్కుని ఎందుకు ఇలా ఎందుకు ఇలా అని అనుకునేదాన్నండి. ఇప్పుడు ఎవరు ఏమనుకున్నా don't care, అస్సలు ఆలోచించాల్సిన పని లేదు. ఎందుకంటే నా గురించి నాకు తెలుసు, వాళ్ళు అనుకున్నంత మాత్రాన వాళ్ళకిలాగా నేను అయిపోను కదా, ఆ ఉద్దేశం ఏమీ కరెక్ట్ కాదు కదా అని చెప్పనేసి ఈజీగా అసలు పేపర్ని ఇలా నలిపి పడేసినట్టుగా వదిలేస్తున్నాను అనమాట. అది నాకు దేవుడే ఇచ్చాడు ఆ శక్తి అనేది. ఎందుకంటే నీకెందుకు అంత ఆలోచించి బుర్రపాడు చేసుకోవడం, వదిలేయి, అనవసరం. ఇప్పుడు ఆడ ముద్రేసినంత మాత్రం ఏమన్నా అయిపోతుందా మనకి, అని లైట్ తీసుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. అలా చేసుకున్న కాడి నుంచి మనసు ఎంత హాయిగా ఉందో, ఎంత ప్రశాంతంగా ఉందో. వాళ్ళన్నంత మాత్రాన మనం అయిపోము. వాళ్ళన్నది నమ్మేసి బాధపడితే ఇంకా మన బతుకు మనమేం బతుకుతాము? వాళ్ళ మాటల్లో వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళకి నచ్చట్లేదు వాళ్ళకి నచ్చట్లేదు అని చెప్పని వాళ్ళ గురించి వాళ్ళ ఊహల బతుకులో బతుకుతాం కానీ మన నిజ బతుకు అనేది మనం ఎప్పటికీ బతకలేమన్నమాట. కాబట్టి ఎవరి గురించో మనం బతకూడదు, మన గురించి మనం బతకాలి. మనం ఏంటో మనకి తెలిసినప్పుడు మనము మనంలాగానే ఉండాలి. కానీ వాళ్ళు అలా అన్నారు ఇలా అన్నారు అని చెప్పనేసి ఆ మాటలు పట్టుకుని బాధపడతా కూర్చుంటే అసలు మన జీవితం అనేది ఎంతో వేస్ట్ అయిపోతుంది. మనకి భగవంతుడు ఇచ్చిన సమయం అనేది వేస్ట్ అయిపోతుంది. ఏది ఎక్కడ వరకు పెట్టాలో అక్కడ వరకే పెట్టాలి. అన్నీ మనమే అనుకోకూడదు. అన్నిట్లో మనం ఉన్నామని అందరూ నిరూపించినా మనం వదిలేసేయాలన్నమాట. ఓకేనా? నా మాటలు అర్థమని అనుకుంటున్నాను. ఇది ఈ రోజు వీడియో. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.